కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటానికి సాయి శక్తుల కృషి చేస్తాం. కాంగ్రెస్ పార్టీ నాయకులు గౌస్పీర్. ఢిల్లీలో జరిగిన ఏఐసీసీ మీటింగ్ పూర్తి చేసుకున్న కడప కాంగ్రెస్ నాయకులు ఏఐసీసీ సమావేశం ఢిల్లీలో నిర్వహించారని అందులో భాగంగా ఢిల్లీకి బయలుదేరిన కాంగ్రెస్ పార్టీ కడప జిల్లా అధ్యక్షురాలు ఎన్డి విజయజ్యోతి, జమ్మలమడుగు నియోజకవర్గ ఇన్ఛార్జ్ సింగం శివమోహన్ రెడ్డి, కడప కాంగ్రెస్ పార్టీ నాయకులు గౌస్పీర్ సమావేశం అనంతరం కడపకు చేరుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు గౌస్పీర్ మాట్లాడుతూ ఢిల్లీలో జరిగిన 16 రాష్ట్రాల ఏఐసీసీ సమావేశాలకు పార్టీ ఆదేశాల మేరకు ఢిల్లీ వెళ్లామని అక్కడ జరిగిన సమావేశంలో ఆంధ్ర కర్ణాటక తెలంగాణలతో పాటు అన్ని రాష్ట్రాలు సమావేశంలో పాల్గొనడం జరిగిందని తెలిపారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలన్న లక్ష్యంతో ప్రతి ఒక్కరూ పనిచేయాలని అధిష్టానం పిలుపునిచ్చిందని తెలిపారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధికారం కోసం ఒక సైనికుడిలా పనిచేస్తానని ఆయన తెలిపారు.